ఎంతో టేస్టీ టేస్టీ హల్వా. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే హల్వా. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. హల్వాకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పంచదార తీసుకోవాలి. కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా కిస్మిస్లు, కొద్దిగా జీడిపప్పు. సగ్గుబియ్యాన్ని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి. సగ్గుబియ్యం కొద్దిగా బాగా వేగాయంటే మిక్సీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం వల్ల హల్వా టేస్టీగా వస్తుంది. చూసారా, బాగా వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు వేరే బౌల్లో తీసుకోవాలి. ఇలా వేరే బౌల్లో తీసుకోవాలి, ఎందుకంటే ఇదే ప్యాన్లో మనం హల్వాకి పంచదార పాకం పెట్టేసుకుంటాం కనుక. షుగర్ యాడ్ చేసుకోవాలి. అదే బౌల్తో ఒక బౌల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పంచదార కరుగుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నని తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుతుంటే చిక్కపడుతుంది చూసారా హల్వా. మీకు కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే పంచదార వేసుకున్నాను. చూసారా, ఉడికింది, బాగా దగ్గర పడింది. ఇలా ప్యాన్ని విడిచిపెట్టే అంతవరకు కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ హల్వాకి నెయ్యి వేయడం వలన టేస్ట్ ఇంకా ఎక్కువగా వస్తుంది. చూసారా, బాగా చిక్కపడింది కదా, కళాయిని కూడా విడిచిపెట్టేస్తుంది. అంటే హల్వా మనకి రెడీ అయినట్లే లెక్కండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. హల్వా మరింత టేస్ట్ పెరగడం కోసం కొద్దిగా బాదం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చినట్లయితే మీరు వేసుకోండి, లేదంటే లేదు. మన హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇందులో కుంకుమ పువ్వున్న వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, కానీ నా దగ్గర కుంకుమ పువ్వు అవైలబిలిటీ లేదు కనుక బాదం పౌడర్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా ఇంకొకసారి కలుపుకోవాలి.
ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది ఈ హల్వా. ఈ హల్వాని చాలా తక్కువ మంది అయితే ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ ట్రై చేసి ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా చల్లగా అయిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసి ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని ఈ హల్వాని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఇలా అలా ప్లేట్ అంతా హల్వాని పరుచుకోవాలి. ఈ సగ్గుబియ్యం హల్వా అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను, నాకు బాగా నచ్చింది, అందుకే నేను ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, ఇంత ఈజీగా టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం హల్వా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం పాయసం ఎవరికైనా నచ్చకపోయినట్లయితే ఇలా హల్వా చేసి పెట్టండి, కంపల్సరిగా తింటారు. చిన్నపిల్లలైతే ఇంకా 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 కావాలి అని అడుగుతారు. ఈ సగ్గుబియ్యం హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వలన మన ఛానల్ రేటింగ్ కూడా పెరుగుతుంది. చాలా ఈజీగా తయారైపోయింది చూసారా. ఫైనల్గా మన సగ్గుబియ్యం హల్వా రెడీ. చూసారా, హల్వా బాగా చల్లబడింది కదా. ఇప్పుడు చాకుతో మనకు నచ్చిన విధంగా డిజైన్స్ కట్ చేసుకోవచ్చు. ఈ హల్వా హెల్త్కి చాలా మంచిదండి. సగ్గుబియ్యం దేంతో చేస్తారో మీకు తెలుసా? ఇలా నేను డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.